Welcome to B six news. నేను విస్మలత. సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆలేరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచి ప్రభుత్వ విప్గా నియామకమైన సందర్భంగా సిపిఐ ఆధ్వర్యంలో అభినందన సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా అధ్యక్షులు గోదా శ్రీరాములు బీర్ల ఐలయ్యని సన్మానించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ, నేడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మీ పొత్తుతో మీరు అందించిన సహకారం గత ప్రభుత్వాన్ని దించేందుకు, ప్రజాప్రభుత్వాన్ని ప్రజాపాలనను నెలకొల్పేందుకు కాంగ్రెస్ పార్టీ చేతికి కొడవలి అందించిన కమ్యూనిస్టు సోదరులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. నేడు ఆలేరులో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం నాతో కలిసి అహర్నిశలు కష్టపడిన కామ్రేడ్ సోదరులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సాయుధ పోరాటంలో భూమి కోసం, ముక్తి కోసం, దోరల నుండి ప్రజలకు విముక్తి కోసం కమ్యూనిస్టుల పోరాట ఫలితంగా తెలంగాణ గడ్డకు స్వాతంత్రం వచ్చిందని, మళ్ళా ఇదే కమ్యూనిస్టులతో కాంగ్రెస్ పార్టీ చేయి కలిపి ఈ దొంగ ధోరణులను అధికారంలో నుండి దించి ప్రజాపాలన కోసం ప్రజా ప్రభుత్వాన్ని సాధించామని, కమ్యూనిస్టులు కాంగ్రెస్ ఇదే ఐక్యతతో కలిసిమెలిసి పోరాడి దేశంలో కూడా బీజేపీని అందించాల్సిన ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకొని వస్తే తప్పకుండా పరిష్కరిస్తామని తెలిపారు. యాదగిరిగుట్ట అభివృద్ధికి కృషి చేసి పలుగు పారబట్టి అనాలోచిత బ్రిడ్జి తొలగిస్తామని తెలిపారు. ఆటో కార్మికుల సమస్యలను కూడా కొద్ది రోజుల్లోనే పరిష్కరిస్తామని తెలిపారు.
కూర్చోండి. ఆలేరు నియోజకవర్గం నుండి కొత్తగా శాసనసభ్యు ఎన్నికైన స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. వేదిక మీదకి రావాలని గౌరవంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా.
ఇంటింటి గడప దగ్గరలో అదే గుణాన్ని మనం ఈ ఐదేళ్ళు పరిపాలన చేసిన తర్వాత మళ్ళీ మనం వస్తామని చెప్పుకుంటూ ముగిస్తున్నాం.
పార్టీ కార్యవర్గ సభ్యురాలు జంగమ్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
పెద్దలు కళ్ళం కృష్ణ గారికి, జిల్లా కార్యదర్శి అన్న గోద శ్రీరాములు గారికి, వేదిక మీద చాలా మంది పెద్దలు ముత్యాలన్న కానీ హరిచంద్రన్న కానీ కోసం నమ్ముకున్న కార్మికుల కోసం ఎప్పుడున్నా మీ బిడ్డనే, మీరు గెలిపించిన బిడ్డను మీకు సేవ చేయడానికి ముందుంటా. కాబట్టి నాకు పొద్దున సాయంత్రం రాత్రిని ఏం లేదు, ఎప్పుడు వీలైతే అప్పుడు మనం
మోటకొండూరు మండలం వాళ్ళు సన్మానం చేసిన వాళ్ళు పక్క జరగాలి.